నమ్మితేనే మోసం చేస్తారు, నమ్మితేనే ద్రోహం చేస్తారు. మోసం చేయటం, ద్రోహం చేయటం, అపకారం చేయటం, ఈర్ష్య, అసూయ ఇవన్నీ స్నేహితుల్లో నుంచి మనకి తెలుస్తా ఉంటాయి. ఎందుకనంటే నమ్మించి స్నేహితుని తీసుకొచ్చి ఎవరైతే చంపాలనుకుంటున్నారో వాళ్ళకి అప్పగించిన అలాంటి కేసులు మనం ఎన్నో చూసాం. ఒక స్నేహం ఆఖరికి మరణాన్ని కూడా అప్పగించేస్తుంది ఈ లోకంలో. జస్ట్ ఒక ఫోన్ కాల్కి భయపడే పరిస్థితి కూడా స్నేహం వెళ్ళిపోతా ఉంటుంది. నీ భారం అంతా నేను మోస్తాను, నీ కష్టం అంతా నేను తీరుస్తాను, నీ అప్పులన్నీ కట్టేస్తాను, నీ ఆరోగ్యం అంతా నేను బాగు చెప్పిస్తాను, నేను ఉంటాను అన్న స్నేహితుడు ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారా? అసలు ప్రాణం పెట్టేంత వరకు వస్తారా ఈ స్నేహితులు ఎవరైనా? కొంతవరకు నడిచి మనతో ఆగిపోద్ది ఈ లోక స్నేహం. నిజమైన స్నేహము ఈ లోకంలో లేదు. నీ ప్రాణంకి నా ప్రాణం అడ్డు అని ఎవరు నించుంటారా? ఎవరు నించున్న వారిని చూసారా? చిన్న చిన్న అప్పుల కోసం కూడా మన స్నేహితులు నిలబడరు. కానీ మన పై ఉన్న పాపము, శాపము, రోగము, వ్యసనము, ప్రతి భారమును కూడా ఆయన తీసుకొని ఆ కలువరి శిలువలో నిలబడి ఆ మేకులకు మన యొక్క శాపాన్ని, మన యొక్క భారమును కొట్టివేసి వెల ఆయన చెల్లించి మనకు విడుదలనిచ్చాడు. అందుకనే ప్రాణం ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువగా ప్రేమించే స్నేహితుడు నీ దగ్గర ఉన్నాడా అని అడుగుతున్నాడు. ఉన్నాడా ఈరోజు? ఎవ్వరు లేరండి, ఎక్కడ కనపడరు. మన యేసయ్య ప్రాణం ఇచ్చి ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంతగా మన కొరకు నిలబడగలడో ఆయన నిరూపించుకున్నాడు. ఆశీర్వాదమునకు వారసులుగా మనం చేశాడు. నీ అప్పుల కొరకు నువ్వు ప్రార్థిస్తే ఆయన ఆకాశ వాక్కులు విప్పుతాడు. మన రోగాల కొరకు ప్రార్థిస్తే ఆయన రక్తము ద్వారా, ఆయన గాయముల ద్వారా మనకు విడుదలను కలిగిస్తాడు. ఏ పరిస్థితిలో చిక్కుపడిపోయి ఉన్నా ఆయన మనకు తోడుగా ఉంటాడు.